జిల్లాలో గర్భస్థ పిండలింగ నిర్ధారణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని, ఉల్లంఘన చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని Tirupati జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. గురువారం Tirupati కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో గర్భస్థ పిండలింగ నిర్ధారణ చట్టం అమలుపై జిల్లా స్థాయి అడ్వైజరీ కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమేనని, ఆడపిల్లల పట్ల వివక్ష ఉండకూడదని తెలిపారు. గర్భస్థ పిండలింగ నిర్ధారణ చట్టాన్ని కఠినంగా అమలు చేయడం ద్వారా భ్రూణ హత్యలను నివారించవచ్చని అన్నారు. జిల్లాలో ప్రతి నెల అన్ని స్కానింగ్ కేంద్రాల్లో డాక్టర్లు తనిఖీలు నిర్వహించాలన్నారు. గర్భస్థ పిండలింగ నిర్ధారణ పరీక్షలకు పాల్పడుతున్న స్కానింగ్ సెంటర్లు వారి రిజిస్ట్రేషన్ తొలగించడం జరుగుతుందని తెలిపారు. స్కానింగ్ సెంటర్లలో రిజిస్ట్రేషన్, రెన్యువల్ మరియు ఇతర మాడిఫికేషన్ దరఖాస్తులను ఆన్లైన్లో మాత్రమే స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ మార్చాలన్నా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి అనుమతి తప్పనిసరిగా పొందాలని సూచించారు. ఈ చట్టాన్ని అతిక్రమించిన వారికి యాభై వేల రూపాయల జరిమానాతో పాటు మూడు సంవత్సరాల కఠినమైన శిక్షలుంటాయని హెచ్చరించారు. జిల్లాలో రెండు వందల పదహైదు స్కానింగ్ సెంటర్లు ఉన్నాయని తెలిపారు. లింగ నిర్ధారణ పరీక్షలు జరుగుతున్నాయని సమాచారం తెలిసిన వారు నూట రెండు లేదా నూట నాలుగు టోల్ ఫ్రీ నంబర్లకు కాల్ చేసి తెలియజేయవచ్చని తెలిపారు. కాబట్టి ప్రజల్లో గర్భస్థ పిండలింగ నిర్ధారణ చట్టంపై అవగాహన పెంచేలా కార్యక్రమాలు నిర్వహించాలని వైద్యాధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో D M and H O doctor Srihari, D I O Shanthakumari, Disha D S P Katamaraju, gynaecologist doctor Madhavi, paediatrist doctor Kireeti, radiologist doctor Nageswararao, demo Babu Nehru Reddy, D P M O Srinivasarao, N G O సభ్యులు తదితరులు పాల్గొన్నారు.